హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే చాలా ఎర్లీగా లేచానండి. ఎందుకంటే ఈరోజు మేము సేవకి వెళ్తున్నామని చెప్పాను కదా, అది ఈరోజే ట్రైన్ ఈరోజు బుక్ చేసుకున్నాము. ఈరోజు వెళ్ళాలి. సాయంత్రం ఐదు గంటలకైతే ట్రైన్ ఉంది. మేము ఇక్కడ నుంచి నాలుగు గంటలకే బయలుదేరాలి కాబట్టి ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా, అది కాక పండగ సీజన్ కాబట్టి కొన్ని పిండి వంటలు చేసుకోవాలి, అది పని ఉంటుందని పెందలాడైతే లేచాను. లేచి అన్నం కూర వండాలి కాబట్టి కూరకి మెంతికూర పప్పు అయితే వండాను. ఒక పొయ్యి మీద రైస్ అయితే పెట్టాను. మెంతికూర పప్పు చపాతీలో కూడా బాగుంటుందని చెప్పేసి చపాతీ కూడా చేశాను. చపాతీ పిండి కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకొని ఉంటే మెత్తగా ఉంటాయి కదా, అందుకని నూనె వేసి కలిపి ఒక అరగంట అయితే నానబెట్టాను. ఇంకా బ్యాగ్ అయితే సర్దుకోవాలి. కలిపి పక్కన పెట్టి అరగంట సేపు నానబెట్టాను. చపాతీ పిండి నానేలోపు మనం బ్యాగ్ సర్దుకోవచ్చులే, అప్పుడప్పుడు సర్దుకుంటే గుర్తుండవు, కొంచెం పెందలాడి సర్దుకుంటే ఏదన్నా మర్చిపోయినా కానీ మళ్ళీ పెట్టుకోవచ్చు కదా అని బ్యాగ్ సర్దుకుందామని బ్యాగ్ అయితే తీశాను. బ్యాగ్ దించి బట్టలు సర్దుకుందామని అన్నీ పెట్టుకున్నాను. అంత పెద్ద బ్యాగ్ ఎందుకు అంటున్నారు మా వారైతే. ఏడు రోజులు ఉండాలి కదా, మరి బ్యాగ్ లేకపోతే ఎట్లా, శారీసు, దుప్పట్లు, టవల్సు, స్వెటరు అన్నీ పట్టాలి కదా, అందుకని అంత పెద్ద బ్యాగ్ పట్టిద్దంటే నీ ఒక్కదాని బట్టలేగా అన్ని పడతాయా అని అన్నాడు. అంటే ఆడవాళ్ళకి బట్టలు లేకుండా ఎట్లా అని చెప్పి బ్యాగ్ అయితే సర్దుకుంటున్నాను. సర్దిన తర్వాత అన్ని బట్టలు వామ్మ అన్ని బట్టలు పెట్టుకున్నావు, పట్టిద్దులే నీకు అంత పెద్ద బ్యాగ్ అని అంటున్నాడు. అందుకని బట్టలు అయితే సర్దుకుంటున్నాను. బట్టలు సర్దుకొని బ్యాగ్ పక్కన పెట్టిన తర్వాత స్నాక్స్ అయితే చేయాలి. కొంచెం చక్రాలు కానీ ఏమన్నా మేము పండక్కి రేపు భోగి పండగ అనంగా ఈరోజు అయితే వస్తాము. ఇంకా అప్పుడప్పుడు వచ్చి చేయాలన్నా రిసుగ్గా ఉంటుంది కదా, అందుకని ఈరోజే కొంచెం చేసి వెళ్తే పిల్లలు వాళ్ళే తింటారులే అని చెప్పి చేద్దాం అనుకుంటున్నాను. బ్యాగ్ సర్దుకొని పక్కన పెట్టి ఇంకా కొంచెం చక్రాలు అయితే చేస్తాను. బ్యాగ్ సర్దటం అయితే అయిపోయింది. అంతే, అంతది ఎందుకు అన్నారు చూడండి ఎంత ఫుల్ అయిపోయిందో. అన్నీ సర్దుకునేసరికి ఫుల్ అయింది. ఇంకా చక్రాలు అయితే చేయాలి.
ఈ బ్యాగ్ నేను ఈ చిన్న బ్యాగు షిరిడీలో తీసుకున్నానండి. టూ హండ్రెడ్ పడింది. చాలా బాగుంది. లెదర్ అయితే ఎంత క్వాలిటీగా ఉందో, బెల్ట్ కూడా బాగా వచ్చింది. ఇది ఇప్పుడు ట్రెండ్ అంట, చాలా బాగుంది. ఇది నేను తీసుకోలేదులేండి, మా చెల్లి నాకు గిఫ్ట్గా ఇచ్చింది. ఇది చక్రాలు తీసే చేసేటప్పుడు వీడియో తీద్దామంటే నాకు అంత సహకరించేది లేదు, ఎవరు లేరు వీడియో తీయడానికి, అందుకని చెప్పేసి చేసేటప్పుడు తీయడానికి కుదరలేదు. చేసి నాకు చూపిస్తున్నాను. కొంచెం నేను కూడా తీసుకెళ్తే ట్రైన్లో తింటానికి బాగుంటాయి కదా అని చెప్పి చేశాను. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్ ఈ video. Thank you for watching. Bye.